అమ్మగారు, అమ్మగారు, అయ్యగారు వచ్చారు.
దేనికి?
పుట్టింటికి పోదలుచుకుంటే దారి ఖర్చులకి, చావాలనుకుంటే విషానికి.
అంత దిగజారిపోవటానికి నేనేం తప్పు చేశాను?
నీ అంతరాత్మను అడుగు, జవాబు చెబుతుంది.
పెళ్ళైన ఆడదానికి అంతరాత్మ ఉండదండి. ఎందుకో తెలుసా? కన్నె వయసులో ఉన్న ఆడపిల్ల కన్న తల్లి మీద, తండ్రి మీద, తోబుట్టువుల మీద గుండెల నిండా ప్రేమ నింపుకుని జీవిస్తుంది. ఆ ప్రేమంతా తనకే సొంతం కావాలనుకున్న భర్త మూడు ముళ్లతో ఆడదాన్ని అంతరాత్మకు పరోక్షంగా వేసే ఉరితాడేనండి ప్రత్యక్షంగా కనిపించే ఈ పసుపు తాడు.
జానకి, ఎంత చదువురాని వాణ్ణైనా నీ చేతుల్లో రెండోసారి మోసపోయేటంత తెలివి తక్కువ వాణ్ణి కాదు. కన్న తల్లిదండ్రుల మీద, తోబుట్టువుల మీద గుండెల నిండా ప్రేమ నింపుకున్నానంటున్నావే, నిజానికి నువ్వు ప్రేమించింది కన్న తల్లిదండ్రులే కాదు, తోబుట్టువులే కాదు, చివరికి కట్టుకున్న నన్ను కాదు, ఆ ప్రకాష్ని.
ప్రకాష్నా?
అవును. ఏ, ఆ నిజం నాకెలా తెలిసిందని ఆశ్చర్యంగా ఉందా?
ప్రకాష్నా మీరు అనుమానించేది?
అనుమానం కాదు. కాలేజీలో చదువుకునే రోజుల్లో మీ ఇద్దరు ఒకే చోట ఉండేవారు. ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలని ప్రమాణాలు చేసుకున్నారు. ప్రమాణాల సాక్షిగానే పెళ్లి కాకుండానే ఇద్దరు ఆలు మగలయ్యారు.
ఏమండి?
కానీ ప్రకాష్కి తండ్రి లేడని, తల్లి విధివంచితురాలని తెలుసుకున్న నీ తల్లిదండ్రులు మీ పెళ్లికి అంగీకరించలేదు. అందుకే నువ్వు నన్ను చేసుకున్నావు. కానీ నీ తెలివితేటలతో ఆ ప్రకాష్ని ఇక్కడికి రప్పించుకోగలిగావు. ఎప్పటికప్పుడు అతను బదిలీ కాకుండా జాగ్రత్త పడ్డావు. నీ ప్రేమ వ్యవహారం గుట్టుగా జరుగుతుందని భ్రమలో పడ్డావు. జానకి, నువ్వు నాకు చేసిన ద్రోహానికి నిన్ను చంపినా పాపం లేదు. కానీ వెళ్ళిపో. ఏమిటి ఆలోచిస్తున్నావు? వీడికి ఏ కథ చెప్పి నమ్మించాలనే?
కాదండి, తల్లి గర్భం నుంచి బయటపడ్డ శిశువు తొలిసారిగా కుక్క పట్టి ఏడుస్తుంది. అలా ఒక్కసారి నాకు ఏడవాలనుంది. మీ అనుమానం ఇదేని తెలిసాక నాకు మళ్ళీ పునర్జన్మ వచ్చినట్టుంది. మీ అనుమానం ఇదేని తెలిసాక.
ఓ, ఎంత చెప్పినా అబద్ధమని వాదిస్తున్నావా? ఇది అబద్ధం కాదు. 100కి 100 పాళ్ళు మీ ఇద్దరి మధ్య జరిగిన చరిత్ర ఇది.
లేదండి, గిట్టిన వాళ్ళెవరో మీ మనసు పాడు చేశారు. అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. మీ కాళ్ళు పట్టుకు చెప్తున్నాను.
జానకి, నేను రుజువులతో వచ్చాను. నీ కన్నీళ్లు, నీ అబద్ధపు మాటలు నన్ను నమ్మించలేవు, నా నిర్ణయాన్ని మార్చలేవు. వెళ్ళిపో. 10 మందికి తెలియకముందే మర్యాదగా పుట్టింటికి వెళ్ళిపో.
హత్య చేసిన వారికి కూడా ఆ హత్య ఎందుకు చేయవలసి వచ్చిందో చెప్పుకునే అవకాశాన్ని ఇస్తారే. ఏ నేరం చేయను నేను నిరపరాధిని నిరూపించుకునే అవకాశం కూడా లేదా?
అవును, దోషి నేనే. నా స్నేహితులంతా చదువులేని వాణ్ణి చేసుకుని ఏం సుఖపడతావని గేలి చేసిన, పల్లెటూరి బయట చేత తాళి కట్టించుకుంటున్నానని ఎగతాళి చేసిన, మీరే కావాలని ఇంటి కోడల్ని కావాలని ఉబలాట పడ్డానే, అదేనండి నేను చేసిన నేరం. భార్యను భర్త అనుమానించడం ఈ గడ్డ మీద కొత్తేం కాదులేండి, అది త్రేతాయుగం నుంచి వస్తూనే ఉంది. అయినా ఈ రోజుల్లో భార్యను అనుమానించటం <laughs> ఫ్యాషన్ అయిపోయిందిలేండి. చూడండి, నా ఉనికి మీ సుఖానికి అడ్డొస్తుందంటే అలాగే వెళ్ళిపోతాను. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, నేను మీ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడింది నా పాతివ్రత్య ధర్మాన్ని పాటించడానికి కాదు, నేను నిరపరాధినని ఏ క్షణాన్నైనా మీరు గుర్తిస్తారన్న ఆశతో. అయినా మీరు కాదు పోమంటున్నారు. వెళ్ళిపోతాను. ఈరోజు నింద నెత్తిన వేసుకుని నేను గుమ్మం దాటి వెళ్ళిపోతున్నా. ఏదో ఒక రోజున నిజం నెత్తిన పెట్టుకుని నా గుమ్మంలోకి మీరు వస్తారు, క్షమించమని అడుగుతారు. ఆ రోజున మీరు కూడా ఇదే చేయాల్సి వస్తుంది, గుర్తుంచుకో.